హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. తమ్నేల్ చూశారు కదా, అసలు నేను ఎవరు, అసలు జ్యోతి ఫుడ్స్ ఎందుకు, అసలు మా ప్లానింగ్ ఏంటి. ఎందుకంటే ఈ వీడియో డెడికేట్ అంటే నా లైఫ్ బయోగ్రఫీ అనుకోండి. ఇది ఎప్పటి నుండో పెట్టాలి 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 అనుకుంటున్నాము. అంటే సగం మందికి అంటే స్టార్టింగ్ నుండి నాకు ఇన్వెస్ట్ చేసి నాతో పాటు ట్రావెల్ చేసిన వాళ్ళు వీళ్ళందరికీ నాకు తెలుసు. కానీ ఇప్పుడు రీసెంట్గా ఇన్వెస్ట్మెంట్ కాల్స్ కానీ, లేకపోతే ప్రాజెక్ట్ మీద కాల్స్ కానీ, లేకపోతే మిగతా ఊర్లో నుండి జనాలు రావడం కానీ, లేకపోతే పైన మేనేజ్మెంట్కి కానీ, ఇంక్లూడింగ్ లోకేష్ గారి పిఏ కూడా బాబు నువ్వు ఎవరు, ఏంటి నీ ప్లానింగ్ ఏంటి అనేది ఒక క్వశ్చన్ వచ్చిందనమాట. అందుకు డీటెయిల్గా ఈ వీడియోలో నా గురించి, నా బ్యాక్గ్రౌండ్ గురించి, ఫ్యూచర్లో జ్యోతి ఫుడ్స్ ఎందుకు పెట్టాము, అది రాయలసీమలో ఎందుకు పెట్టాము, ఏం చేస్తున్నాం అనేది దీంట్లో క్లియర్ కట్గా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చూసి మీరు దేని గురించి కాల్ చేయాలనుకుంటున్నారో కాల్ చేసి దాని గురించి తెలుసుకోవాలని చెప్పేసి నా మనవి. ఎందుకంటే టైంపాస్ కాల్ చేయొద్దండి, మనకి ఇప్పుడు అంత టైం లేదనమాట. ఆల్రెడీ మార్చ్, ఇంకోటి ఏప్రిల్ ముప్పయో తేదీ నా అభిమానులు లేదా నా ఫాలోవర్సు, నన్ను అభిమానించే వాళ్ళు కానీ, తిట్టేవాళ్ళు కానీ, తన్నాలనుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ, అంటే మంచి చేస్తే జనాలు కొంతమందికి నచ్చదు. ఎందుకంటే మనకి కాంపిటీషన్ వస్తున్నారు కదా, ఇది అది, లేకుంటే వీడియో చేయడం వల్ల ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది. శత్రువులు కూడా ఉంటారు, మిత్రులు ఉన్నప్పుడు శత్రువులు కూడా ఉంటారు. వీళ్ళందరూ రేపొద్దున ఏప్రిల్ ముప్పైకి వచ్చి నా గురించి ఇది ఏదైతే వీడియోలో చెప్తున్నానో ఆ వీడియోని మొత్తం అక్కడ మళ్ళీ మనము నన్ను నేను ప్రమోట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఈరోజు సీఎం దగ్గర నుండి అంటే మంత్రివర్గంలో ఉన్న వాళ్ళందరికీ మనము వినతి పత్రం అంటే మేబీ ఇన్విటేషన్ లెటర్ అనుకోండి, మేము ఈ పని చేస్తున్నాము ఏప్రిల్ ముప్పైకి వీలైనంత మంది రండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి మేము ఇన్విటేషన్ లెటర్స్ పంపిస్తున్నాం. ఆల్రెడీ లోకేష్ సార్ పిఏ కూడా ఆల్రెడీ ఇన్విటేషన్ ప్లస్ ఈ వీడియో పంపిస్తున్నాను నేను. కాబట్టి ఈ వీడియో అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, నా లైఫ్ జర్నీ అనేది ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చింది అనేది అనేసి. రైట్, నా పేరు వచ్చేసి Jakka Peddanna. ఓకే, ఆల్మోస్ట్ నేను ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేశాను నేను. ప్రీవియస్గా నేను ఫార్మా సెక్టర్లో ట్యాబ్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, చాలామందికి ఫార్మా అంటే అర్థం కావట్లేదు, ట్యాబ్లెట్లు తయారయ్యే కంపెనీలో స్టార్టింగ్ వచ్చేసి నా ఎంట్రన్స్ అరబిందో ఫార్మా, దాని తర్వాత సిరీస్ ఇండియన్ లిమిటెడ్, శ్రీరామ క్లోరో కెమికల్స్, తర్వాత డాక్టర్ రెడ్డీస్. అట్లా ఈ కంపెనీ బేస్ చేసుకుని దగ్గర దగ్గర హైదరాబాద్లో కానీ, బయట కానీ, తర్వాత వైజాగ్లో పర్వాడలో కానీ, పైడి భీమవరంలో కానీ అన్ని కంపెనీలు కలిపి ఒక మూడు వేల కంపెనీలలో నెట్వర్క్ ఉన్న పర్సన్ని. ఎప్పుడో ఒక ఫార్మా సెక్టర్లో నేను రెండు వేల ఏడులో రెడ్డీస్లో జాబ్లో జాయిన్ అయ్యాను. దానికంటే ముందు ఆల్మోస్ట్ రెండు వేల ఐదు నుండి ఇంకా రెండు వేల ఏడు వరకు చాలా కంపెనీలు మారాను, చాలా పొజిషన్లు ఉన్నాయి. ఈవెన్ డాక్టర్ రెడ్డీస్లో కూడా కెమికల్ ఇంజనీర్గా వర్క్ చేశాను. లాస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి కెమికల్ ఇంజనీరు, తర్వాత ప్రొడక్షన్లో చేశాను, ఆర్ఎండిలో చేశాను, క్యూఏలో చేశాను, క్యూసీలో చేశాను, ఈఎస్డి డిపార్ట్మెంట్లో చేశాను. అన్నీ ఓవరాల్గా సర్వీసులు మొత్తం అంటే ఫార్మా మొత్తం అయిపోయింది. అయిపోయినాక అక్కడ ఆ ఫార్మా బ్యాక్గ్రౌండ్లో మెడిసిన్ తయారు చేసే ప్రాసెస్లో మేము ఒక ప్రాజెక్ట్ మీద కౌజు పిట్ట గుడ్ల మీద రీసెర్చ్ చేసి, ఓకే ఈ మోడల్ని ఫ్యూచర్లో జనాలకి ఏదో రోజు ఒక రోగం మీద ఈ గుడ్లు పనిచేస్తాయన్న రీసెర్చ్ చేసి ఆ రీసెర్చ్ మీద ఒక వన్ ఇయర్ జాబ్ చేస్తూ ఫార్మింగ్ మీద ఫోకస్ చేశాను. కంజు గుడ్లు, నాటుకోడి గుడ్లు, బాతుగుడ్లు ఇవన్నీ చేసుకొని జాబ్ రిజైన్ చేసి వచ్చిన డబ్బులతో హైదరాబాద్లోనే పెద్ద ఇండస్ట్రీ అంటే పౌల్ట్రీ ఇండస్ట్రీ అనేది ఒకటి పెట్టేసి దాంట్లో ఎంతోమందికి ఆల్రెడీ కౌజు గుడ్లతో, నాటుకోడి గుడ్లతో, బాతు గుడ్లతో రకరకాల రోగాలు, ఎయిడ్స్ తగ్గిన వాళ్ళు ఉన్నారు, క్యాన్సర్ తగ్గిన వాళ్ళు ఉన్నారు, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, థైరాయిడ్ తగ్గిన వాళ్ళు, అట్లా అన్ని రోగాలు నయమవుతున్నాయన్న ఉద్దేశంతో ఆల్రెడీ నా దగ్గర ఆల్రెడీ క్లయింట్స్ ఉన్నారు, ఆల్రెడీ తగ్గిన వాళ్ళు ఉన్నారు, మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ ధైర్యంతో జాబ్ రిజైన్ చేశాను. ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ ప్రాజెక్ట్ చేయాలన్నట్టు రెండు వేల పద్దెనిమిదిలో జాబ్ రిజైన్ చేసేసి పౌల్ట్రీ ఇండస్ట్రీని ఒక రోజు రేంజ్లో తీసుకెళ్ళాను. మీరు ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే పౌ quail farming in H M T V అని కొట్టండి, లేకపోతే సుమన్ టీవీ అని కొట్టండి, నా వీడియోస్ చాలా ఉంటాయి. పౌల్ట్రీ ఇండస్ట్రీలో కంజులు, నాటుకోళ్ళు, కుందేళ్ళు, బాతులు, టర్కీలు, గిన్నెకోళ్ళు, ఈములు అన్ని రకాలు పెంచాను. యూనివర్సిటీకి రెగ్యులర్గా వెళ్ళి అక్కడ వాళ్ళతో ట్రైనింగ్ తీసుకొని నేను చాలామంది దగ్గర దగ్గర నా కెరియర్లో యాభై వేల మంది రైతులకి మేబీ చదువుకున్న వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం. అంటే అన్ని సబ్జెక్టుల మీద మన గ్రిప్ ఎట్లా ఉందంటే సేమ్ ఇదే. ఫార్మా అయిపోయింది, పౌల్ట్రీ అయిపోయింది. పౌల్ట్రీలో కూడా స్నేహ స్నేహ కంపెనీ రామరెడ్డి సార్తో కానీ, ఈటల రాజేందర్తో కానీ, హరీష్ రావుతో కానీ, ఇంకా చాలామంది ఉన్నారు పౌల్ట్రీ. అట్లా అందరి దగ్గర సబ్జెక్ట్ నేర్చుకొని నేను ఒక స్టేజ్కి వచ్చినాక లాక్డౌన్ వరకు అంటే యాక్చువల్లీ మనం పౌల్ట్రీ ఇండస్ట్రీ పెట్టిందంటే గుడ్లను తీసి గుడ్డులో ఉన్న లిక్విడ్ని మెడిసిన్ కింద తయారు చేసి ప్రపంచానికి అందియాలని ఒక విజన్తో మంచి ఉద్యోగము, మంచి శాలరీ వదిలేసి, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వదిలేసి పౌల్ట్రీ ఇండస్ట్రీలో దిగాను. పౌల్ట్రీ లాక్డౌన్ వరకు బాగానే ఉంది. లాక్డౌన్లో మొత్తం కొలాప్స్, మొత్తం డబ్బులు అయిపోయినాయి, అప్పుల పాలైపోయినాము. ఇంకా అప్పుడు తెలిసిందన్నమాట అంటే ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు, ఎవరేంటి, అన్నేంటి, తమ్ముడేంటి, చెల్లేంటి, చుట్టాలు ఎందుకుంటారు, ప్రతి ఒక్కరు అంటే ప్రపంచంలో ఆల్మోస్ట్ అందరూ మోసమే, ఒక వైఫ్ తప్ప. ఎందుకంటే ఆమెకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి, భర్త తప్ప వేరే ఆప్షన్ లేదు కాబట్టి తిట్టినా కొట్టినా ఏమన్నా ఏం చేసినా లైఫ్ లాంగ్ వరకు బతికే ఉండాలి కాబట్టి వైఫ్ ఒక్కతే మనతో ఉంటుంది. ప్రపంచంలో ఏ అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఈ రిలేషన్స్ అంతా పెద్ద ట్రాష్ అంతే, నటన. డబ్బులుంటే అందరు చుట్టాలు, డబ్బులు లేకపోతే అందరు శత్రువులే. అది తెలుసుకున్నాను నేను. ఆ లాక్డౌన్లో దెబ్బతిని దగ్గర దగ్గర మూడున్నర కోట్లు అప్పుడే పోగొట్టుకున్నాను నేను. మూడున్నర కోట్లు ఫార్మింగ్లోనే. ఒక సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఇవ్వాలంటే వాళ్ళు వన్ మంత్ వెయిట్ చేసేవాళ్ళు, ఆ రేంజ్లో ఉండేవాళ్ళం. ఈ నుండి మహారాష్ట్ర ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం, బయట కంట్రీకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఆ టైంలో లాక్డౌన్లో ఆ బర్డ్స్ అన్ని మిగిలిపోవడం వల్ల నాన్ వెజ్ పికల్ ఇండస్ట్రీ మొదలుపెట్టాం. ఎందుకంటే ప్రియా పచ్చడి స్వస్తిక్ లాగా కమర్షియల్ స్కేల్లో నాన్ వెజ్ పచ్చళ్ళు చేసేవాళ్ళు ఎవరు లేరు. అప్పుడు మేము ఇంట్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంట్లో మొదలుపెట్టి ఒక స్టేజ్ ఒక రేంజ్కి తీసుకెళ్ళాం. అక్కడ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, సక్సెస్ ఉన్నాయి.
ఫార్ములా అంతా సెట్ చేయడానికి చాలా టైం పట్టింది. దాన్ని మొత్తం సెట్ చేసినాక మాకు ఆర్డర్లు పెరిగిపోవడం ఎక్కువ అయిపోయింది. అప్పుడు అదే టైంలో మేడంకి కరోనా టైంలో జాబ్ వచ్చింది. నేను ప్రొద్దుటూరు అంటే మేడం అప్పటికే four years up and down అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ప్రొద్దుటూరులో ఉండి ట్రావెల్ చేస్తూ ఉంది. ఏదో రోజు మా ప్రాంతానికి, యాక్చువల్లీ హైదరాబాదు మంచి మేజర్ బిజినెస్ సిటీ, అట్లాంటి సిటీని వదిలేసి ఎందుకు వచ్చామంటే మెయిన్ మాకు కావాల్సిన ప్రొడక్షన్ కావాలి. ఆ ప్రొడక్షన్ కోసం మా దగ్గర ల్యాండ్, హైదరాబాద్లో ల్యాండ్ యాభై కోట్లు, అదే ఇక్కడ ప్రొద్దుటూరులో ల్యాండ్ ఐదు లక్షలే, ఎకరం ఐదు లక్షలు. అంటే ఇక ల్యాండ్ తీసుకొని దాంట్లో మనకు కావాల్సిన ఎనిమల్స్ అన్ని పెంచి మేబీ పికెల్స్ ఫస్ట్ వచ్చింది. మేము ప్రొద్దుటూరులో కంపెనీ పెట్టినప్పుడు అందరికీ తెలిసింది ఏంటంటే ఊరగాయల company, non veg pickle industry అనేది తెలుసు తప్ప ఈ మోడల్ కానీ ఇప్పుడు మనం చెప్పేటి కానీ ఏది కూడా ఎవరికి కూడా తెలియదు. ఈవెన్ మేము కూడా అనుకోలేదు. నేను అలా ట్రావెల్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాను, నాకు నచ్చిన ఐడియాని ఇంప్లిమెంట్ చేస్తూ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే ఈ ఇంప్లిమెంట్ చేసిన ప్రోగ్రామ్ మొత్తం సీఎం చెప్పేదానికి సూట్ అయింది. సీఎం ఏదైతే చెప్తున్నాడో ఆ మోడల్కి దీన్ని సెట్ చేసుకున్నాను, లేదా సెట్ అయిపోయింది. కాబట్టి అక్కడ నుండి ధైర్యంగా ఆటోమేటిక్ దేవుడు హెల్ప్ చేయడం వల్ల ఈరోజు సీఎంతో కూర్చొని మాట్లాడే రేంజ్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి బాబు ఇది పరిస్థితి అని చెప్పి చెప్పగల కెపాసిటీ ఉంది. అట్లా పికెల్ ఇండస్ట్రీ నుండి ఇక్కడికి వచ్చాక ఇది ఆఫీస్, ఇప్పుడు మనం కూర్చున్న ఆఫీసు విత్ ఇన్ వన్ వీక్లో ఈ ఆఫీస్ ఓపెన్ చేసాం. ఏదైనా ఇండస్ట్రీ పెట్టాలి, ఇక్కడే తయారు చేయాలి. యాక్చువల్లీ పక్కన వెనకాల అంటే మన నాకు అనుకున్న కళలన్నీ నెరవేర్చుకున్నాను. మండి పెట్టాను, పికెల్ పెట్టాను, టీ స్టాల్ పెట్టాను, తర్వాత ఫ్రూట్ సలాడ్ పెట్టాను, ఇంకా రకరకాలు. నేను ఏదైతే లైఫ్లో ఈ ఇక్కడ చేస్తున్నవన్నీ ఆల్రెడీ హైదరాబాద్లో చేశాను. హైదరాబాద్లో పెట్టాము, చాలామందిని నమ్మాను, చాలామంది మోసం చేశారు. ఇన్వెస్ట్మెంట్ పెట్టి కూడా మేము వచ్చి పని చేస్తాం, మేము అది చేస్తాం, ఇది చేస్తామని చాలామంది మోసం. పేర్లు చెప్తే పెద్ద లిస్టే ఉంటుంది, కానీ అందరితో మోసపోయాను. అంటే ఎవరిని నమ్మే ఆలోచన లేదు మనకి, అంతే. ఎందుకంటే వాళ్ళు ఎంతవరకు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ గురించి ఆలోచించుకున్నారు తప్ప కం ఒక కంపెనీ ఎదగడానికి చాలా టైం పడుతుంది. ఒక కంపెనీ ఎదగడానికి చాలా టైం పడుతుంది. అంత ఓపిక వాళ్ళకి లేదు. ఏదో ఈరోజు పెట్టేసామా, రేపు డబ్బులు వచ్చేసాయా, రేపు రాకపోతే ఎట్లా, వీడు మోసం చేస్తే ఎట్లా, అన్యాయం చేస్తే ఎట్లా. సరే, నాకు తోడుగా ఉన్నది ఏంటంటే ఫస్ట్ ఒకటి దేవుడు. నాలో ధైర్యం నింపింది ఎవరంటే నా భార్య, మా అమ్మ, ఇద్దరే అంతే. తల్లికి తప్పదు, భార్యకు తప్పదు. కాబట్టి వీళ్ళిద్దరే నా వెనకాల ఉన్నారు. ఈ రోజు వరకు కూడా నాతో ట్రావెల్ చేస్తుంది వీళ్ళిద్దరే. ఇంకా ఎవరిని ప్రపంచంలో నేను నమ్మను, నాకు అవసరం లేదు, ఈవెన్ ఇంక్లూడింగ్ పిల్లలు కూడా. అందుకే ఒక స్టేజ్కి వచ్చినాక వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. చదువుకున్నారు కాబట్టి ఎన్ని రోజులు వాళ్ళ ఫాదర్ దగ్గర ఉంటారు, మదర్ చెప్పింది వింటారు, వాళ్ళ స్టేజ్ వాళ్ళకి. అంటే ఎండ్ ఆఫ్ the day మేము ముగ్గురమే. మా మదర్ కూడా వెళ్ళిపోతుంది, నేను కూడా ఏదో రోజు ప్రతి ఒక్కరం పోవాల్సిందే. బట్ ఉన్న రోజులు ఎవరిని నమ్మకుండా మనది మనకు హ్యాపీగా ఉండి, అంటే జీవితంలో నాకు సంపాదించుకోవాలని ఏం లేదు, అన్నీ చూశాను, ఎంతో పోగొట్టుకున్నాను, మళ్ళీ ఎంతో సంపాదించుకున్నాను, ఎంతో మందిని చూశాను, మళ్ళీ ఎన్నో డబ్బులు పడుతున్నాయి. డబ్బు అంటే ఆశ లేదు. బట్ ఏదో అంటే ఫార్మాలో చేసాము, పౌల్ట్రీలో చేసాము, ఇంత నాలెడ్జ్ నేర్చుకున్నాక నాకు అప్పైందని చెప్పి నేను చనిపోతే నా దగ్గరున్న తెలివితేటలు, నా మైండ్లో ఉన్న ఐడియాలు, నాకున్న ప్లానింగ్లన్నీ మట్టిలోకి పోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరు కొట్టినా, ఎవరు తిట్టినా, ఎవరు ఏమన్నా సరే, ఎవరు ఏమనుకున్నా కానీ నా సబ్జెక్ట్ని ప్రపంచానికి పరిచయం చేయాలి అనేవాళ్ళు అంటూనే ఉంటారు, తిని తిట్టేవాళ్ళు తిడుతూనే ఉంటారు. కానీ నాకున్న సబ్జెక్ట్ని ప్రపంచానికి పరిచయం చేయాలా. సెప్టెంబర్లో వచ్చాము, అక్టోబర్లో స్టార్ట్ చేసాము, నవంబర్లో ల్యాండ్ దొరికింది, కంపెనీ పెట్టేశాము. దాంట్లో ఫస్ట్ వంద మంది ఎంప్లాయీస్ని తీసుకున్నాము. రేపు ఇరవై తారీఖు ఇంకొక రెండు వందల మంది ఎంప్లాయీస్ని తీసుకుంటున్నాం. దీంట్లో ఏంటంటే ఫస్ట్ ఫోకస్ చేసింది రైతులు. రేపు రేపు పంటలు పండించే వాళ్ళు ఇక్కడికి వచ్చాక మేము అగ్రికల్చర్ మీద ఫోకస్ చేసినాక పంటలు పండించే వాళ్ళు తగ్గిపోయారు. రాయలసీమలో అసలు ఇండస్ట్రీ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ ఏదీ లేదు. ఏమీ లేక ఎంటెక్లు చేసిన వాళ్ళు కూడా వాలంటీర్గా వర్క్ చేస్తున్నారు. లేదు మా నేను పుట్టిన ప్రదేశానికి నేను దత్తత తీసుకున్నాను అనుకోండి, ఆయన చెప్పినట్టే మా ప్రదేశానికి నేను డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టాలా. పచ్చడితో మొదలు పెట్టాము, మెల్లగా మీట్ ఇండస్ట్రీ, ఎందుకంటే పౌల్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి పౌల్ట్రీ స్టార్ట్ చేశాము. దాంట్లో ఇప్పుడు మేము అనుకున్న ప్లానింగ్ ఏంటంటే ప్రస్తుతానికి రేపు మే ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు ఒక ట్రయల్ రన్ వేస్తున్నాం. ఫస్ట్ అది కూడా ఎందుకు దేని మీద అంటే ఫుడ్ ఇండస్ట్రీ మీద వేస్తున్నాం. ఒక కామన్ పీపుల్కి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో పౌష్టిక ఆహారము, ఫుడ్డు ఏదన్నా కానివ్వండి, సిటీ విలేజ్ నుండి సిటీకి రాకుండా వాడికి ఒక రూపాయి ఇంకా మిగిలేటట్టు చేయడానికని ఫస్ట్ ప్రొద్దుటూరులోనే ఒక ముప్పై చిన్నవి పాండబ్బాలాగా చిన్న ఫోర్ బై ఫోర్ చిన్న ఐరన్ బాక్స్ ఒకటి పెట్టేసి దీంట్లో మొత్తం లేడీసే తొమ్మిది వేలు జీతం ఇస్తూ ఫస్ట్ ఒక ముప్పై మంది అంటే అరవై మంది ఆరు గంటల నుండి నైట్ ఎనిమిది గంటల వరకు ఈ మోడల్ సెట్ చేసి మార్నింగ్ మిల్లెట్ అంటే రాగులు కావాలి, రాగి జావ అమ్ముతాము, మిల్లెట్ టీ అమ్ముతాము, దానిలో తక్కువ కాస్ట్లో టిఫిన్ అమ్ముతాము, తక్కువ కాస్ట్లో భోజనం అమ్ముతాము, తక్కువ కాస్ట్లో బిర్యానీ అమ్ముతాము. వీళ్ళకి కావాల్సిన మీటు ఏదైతే మీట్ ఉందో ఆ మీటును కూడా అందరికంటే తక్కువ కాస్ట్లో చిన్న చిన్న డబ్బాల నుండి డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళకి అక్కడ ఎంప్లాయ్కి శాలరీ రావాలా, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవ్వాలా, నా బ్రాండ్ అనేది ప్రమోట్ అవ్వాలా. ఫస్ట్ ప్రొద్దుటూరులో ఒక ముప్పై బాక్సెస్ పెట్టేసి అరవై మందికి ఎంప్లాయ్మెంట్ రెడీ చేసి ఇదే చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో వంద బాక్సులు పెట్టి వంద బాక్సులు పెట్టినాక ఆ ఊర్లో ఇద్దరు ఎంప్లాయీస్ని తీసుకుంటున్నాము, ఒక ఇరవై మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నాం. ఎందుకు ఈ ఇద్దరు ఎంప్లాయీస్ అంటే ఈ ఊర్లో జనాలు ఎవరు కూడా నాకు తెలియదు. ఈ ఇద్దరు ఎంప్లాయీస్కి ఏం చెప్తున్నామంటే అమ్మ దీంట్లో ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కానీ తక్కువలో ఉన్న వాళ్ళు అంటే బిలో పావర్టీ వాళ్ళ అంటే డైలీ కూలీ రెండు వందలు అనుకోండి మూడు వందలు అనుకోండి, అది కూడా సంపాదించుకోలేని వాళ్ళు లేదా బాగా చదువుకొని అత్తగారింటికో లేకుంటే బయట ఉద్యోగాలు రాక, ఎందుకంటే బయట ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు లేవు, అట్లానే రాయలసీమలో అసలు ఎలాంటి ఇండస్ట్రీ కూడా లేదు. ఇట్లా ఆ ఊర్లో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ లిస్టు మొత్తం తయారు చేసి మాకు ఇస్తే వీళ్ళకి మేము మన దగ్గర ఆల్రెడీ ఫార్మింగ్ కోసం పెట్టాం ఆల్రెడీ. ఎందుకంటే హైదరాబాద్ లాంటి సిటీస్లో లీషస్, మస్తాను టాప్ మోస్ట్ కంపెనీస్తో మేము బిజినెస్ చేసాం కాబట్టి వాళ్ళ మోడల్ని మొత్తం మేము విలేజ్లో టైఅప్ అయ్యి ఇక్కడ ప్రొడక్టివిటీ తీసి అక్కడ అమ్మాలని ఉన్నాం. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ ఎట్లా అంటే మ్యారేజ్ అయిన అమ్మాయి ఇంట్లో ఉంది, ఈ అమ్మాయికి మేము పిల్లలు తీసి కోడి పిల్లలు కానీ బాతు పిల్లలు కానీ కుందేళ్ళు కానీ ఏదన్నా సరే మన ప్రొడక్ట్ వాళ్ళకి ఇచ్చి వీళ్ళు పెంచిచ్చినందుకు సటన్ శాలరీ ఇస్తున్నాము. అమ్మ నీకు నెలకి తొమ్మిది వేలు జీతం ఇస్తా, నాలుగు నెలలకి ఇరవై ఎనిమిది వేలు ఇస్తున్నా, ఈ పక్షులు ఈ ఎనిమల్స్ పెంచి నాకు రిటర్న్ ఇవ్వాలి న్యాయంగా, నువ్వు అన్నద ఎంప్లాయ్. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్. అట్లా పది రకాల ఎనిమల్స్ ఉన్నాయి, పది రకాల ఎనిమల్స్ పెంచడానికి పది మంది వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళని తీసుకున్నాం. ఈ పది మందిని కనిపెట్టడానికి ఇద్దరు ఎంప్లాయీస్ కావాలా. ఈ ఇద్దరు ఎంప్లాయీస్ని పైన అక్కడ ఆ ఊర్లో ఉన్న పెద్ద అతను ఎవరైతే ఉన్నారో ఆయనకు చెప్పి ఇద్దరిని తీసుకొని అక్కడ ఒక బాక్స్ పెట్టి ఆ ఊర్లో వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు, పొద్దున టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, సాయంత్రం కూర కానివ్వండి, వాళ్ళకి ఏదైతే నీడ్ ఉందో, ఈవెన్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ టమాటో కావాలన్నా సరే ఇక్కడ నుండి ప్రొద్దుటూరు నుండి ఆ ఊరికి వెళ్ళేటట్టు. వాళ్ళకు ఈవెన్ మెడిసిన్స్ కావాలా, సపోజ్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఊర్లో మెడిసిన్స్ కావాలా, నైట్ టైంలో వాళ్ళకి బస్ లేదు కానీ మన వెహికల్ వెళ్తుంది కదా, ఇట్లా మెడిసిన్స్ సప్లై చేయాలా, కొబ్బరి బొండాలు సప్లై చేయాలా, లేదు వాళ్ళకి ఏదన్నా పార్సల్ ఉంది పార్సల్ తీసుకెళ్ళి వాళ్ళ ఊర్లో అంటే ఇది మొత్తం కనెక్టివిటీ మీద ఫోకస్ చేసి ఏదో రకంగా రెవెన్యూ జనరేట్ చేసి మేము సంపాదించుకోవాలి కాదు, ఒక ఇద్దరికి ఉపాధి కల్పించాలి. దీని నుండి ఒక ఇరవై మంది, పది మంది ఆల్రెడీ ప్రొడక్షన్ చేస్తున్నారు, ఇంకొక పది మంది రైతులను సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కోళ్ళకు కానీ ఈ ఎనిమల్స్కి కానీ వీటన్నిటికీ తిండి కావాలా. మక్కలు కొంతమంది పెంచండి, పల్లి చెక్క కొంతమంది పెంచండి, తౌడు కొంతమంది ఇవ్వండి, అంటే మీకు వచ్చే తౌడు మొత్తం మాకు ఇవ్వండి, మాకు ఈ గ్రెయిన్స్ కావాలి, రాగి జావ అమ్ముతున్నాము రాగులు కావాలి, కోళ్ళ ఫామ్ మళ్ళీ రేపు పొద్దున మిల్లెట్టి తయారు చేస్తున్నాము సజ్జలు కావాలి, కొర్రలు కావాలి. అంటే మళ్ళీ రైతు చనిపోయే రైతుని మళ్ళీ బతికిస్తున్నాము. అవసరమైతే ఇన్వెస్ట్మెంట్ మనమే పెడతాం, వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ మనమే పెడతాం మన దగ్గర. అంటే రేపు రేపు ఈ మోడల్ని మొత్తం తీసుకొని టైర్ వన్ సిటీలో, హైదరాబాద్ లాంటి సిటీలో కానీ లేకుంటే కడప లాంటి సిటీలో కానీ ఒక సూపర్ మార్కెట్ లాంటిది పెట్టేసి లార్జ్ క్వాంటిటీలో ఇలా మధ్యవర్తి దళారి అనేవాడు ఉండకుండా డైరెక్ట్ ఫార్మర్ దగ్గర నుండి ఎంప్లాయ్ టు కస్టమర్, ఈయన వన్ ఆఫ్ the employee. ఆ ఊర్లో ఎవరైతే నిత్యావసర వస్తువులు తయారు చేస్తున్నా అంటే ఒక ఊర్లో ఇద్దరు ఎంప్లాయీస్, ఇరవై మంది వర్క్ ఫ్రమ్ హోమ్ ఎంప్లాయీస్. ఇప్పుడు ఇది ప్రొద్దుటూరులోనే వేసుకుంటే వెయ్యి మంది, కడపలో పదివేల మంది, ఏపీ మొత్తంలో ఐదు లక్షల నుండి ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లానింగ్ తేవాలన్న ఆలోచన ఉంది. అందులో కూడా మేము ముఖ్యమంత్రి గారిని అడిగేది ఏంటి, సార్ టీసీఎస్ లాంటి కంపెనీ మీకు నాలుగు వేలు నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇస్తామంటేనే మీరు ఎకరం రూపాయికి అమ్మినప్పుడు నేను ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాను, నాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ వద్దు, ఇక్కడ నాకు ఒక ఎకరం కానీ ఒక పది ఎకరాలు కానీ ఇరవై ఎకరాలు కానీ ఫార్మింగ్ కోసం మీకు కావాల్సిన కంపెనీస్ ఇండస్ట్రీస్ మొత్తం నేనే చేస్తా. నేను రేపు పొద్దున ఒక పది కోట్ల కోళ్ళు పెంచుతున్నా అంటే కంపెనీస్ మొత్తం వీడికి, అంటే మెడిసిన్ కంపెనీ కానీ, ఫీడ్ కంపెనీ కానీ, ప్రాసెసింగ్ కంపెనీ కానీ, ఫెదర్ కంపెనీ కానీ రకరకాల కంపెనీలను వస్తాయి. కోళ్ళు పెంచితే ఇన్ని కంపెనీలు వస్తాయి, బాతులు పెంచితే ఇన్ని కంపెనీలు వస్తాయి, బర్రెలు పెంచితే ఇన్ని కంపెనీలు వస్తాయి. ఈ కంపెనీస్ మొత్తము అండర్ జ్యోతి ఫుడ్ కంట్రోల్లో ఉండాలి. దీన్ని మాకు రాయలసీమలో డెడికేటెడ్. ఇప్పుడు ఆంధ్రాకి వెళ్తే మీరేంటి చేపలు రొయ్యలు అని చెప్పి ఒక ఫేమస్ బ్రాండ్ పడిపోయింది. అట్లానే రాయలసీమ అంటే ఎంటైర్ మీటు ఒక హబ్ అని చెప్పి డిజైన్ అవ్వాలా. కాబట్టి వీలైనంత స్థలము గవర్నమెంట్ ల్యాండ్, ఇది రాళ్ల ప్రదేశం, దీంట్లో ఎలాంటి పంటలు పండవు కాబట్టి ఈ కోళ్ళకి ఎక్కువ ఉష్ణోగ్రత వేడి కావాలి కాబట్టి ఈ ప్రదేశం మాకు అనుకూలమైనది. కాబట్టి ఇక్కడ ఇంతమందికి నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తాను. నా రాయలసీమలోనే ఒక లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేసి దీన్ని ట్రయల్ రన్ చేసేసి మీకు ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేసినాకనే మాకు అనుకున్నంత భూమి ఇస్తే మిగతా కంపెనీస్ని మొత్తం నేను తీసుకొస్తాను. ఇప్పుడు దీనికి చాలామంది క్వశ్చన్ చేశారు, ఇదేదో ఇండస్ట్రీ అమరావతిలో పెడితే వైజాగ్లో పెడితే అవుతుంది కదా, ఈ కోళ్ళ ఫాము ఈ కోడి పెంట ఈ వాసన అంతా తీసుకెళ్ళి అమరావతి మంచి సిటీని అయితే మనం నాశనం చేయలేం, వైజాగ్ లాంటి సిటీని నాశనం చేయలేం. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ పంటలు పండడానికి మాది మాకు ఎరువు కింద పనిచేస్తుంది.
తర్వాత ఉపాధి దొరుకుతుంది. తర్వాత ఈవెన్ వీలైతే మేము ఓన్గా అక్కడక్కడ డ్యామ్స్, ప్రాజెక్ట్స్, వాటర్ స్టోరేజ్ కోసం, అంటే మా ప్రదేశంలో నీళ్లు లేవు కాబట్టి మాకు ప్రాబ్లం అవుతుంది. నీళ్ళ కోసం మా మేమే చెరువులు తవ్వుకొని ఆ చుట్టుపక్కల అంటే ఆ ఊరికి మొత్తం ఒక పెద్ద చెరువు తవ్వుకొని ఆ చెరువులో నీళ్ళు ఆ ఊర్లో వాళ్ళందరూ వాడుకునేటట్టు, అంటే వీళ్ళంతా నా ఎంప్లాయీస్ కాబట్టి వీళ్ళకి ఏం చేస్తే దేశం బాగుపడుతుంది, అమరావతి కాదు ఏపీ డెవలప్ అవుతుంది, లేదా భారతదేశం డెవలప్ అవుతుంది, ఇవన్నీ చేసి తీసుకున్నాక మనం ఏం చేస్తున్నామంటే మనం ఎక్స్పోర్ట్ ప్లాన్ చేస్తున్నాం బయటి దేశం పంపిస్తే. ఎందుకంటే ఈరోజు భారతదేశం బతుకుతుంది రూపాయితో కాదండి, ఓన్లీ డాలర్ల మీద బతుకుతుంది. మన దగ్గర విదేశీక విదేశీ మారక నిల్వలు తగ్గిపోతే మనం క్రైసిస్లోకి వెళ్ళిపోతాం. జనాలకు తెలుసో తెలియదో తెలియదు. మన ఇంట్లో డబ్బులు ఉంటేనో మన బ్యాంకుల్లో మన మోడీ గారి దగ్గర డబ్బులు ఉంటే బతకట్లేదు మనం. అమెరికా డాలర్లు మన దగ్గర ఎన్ని ఉంటే అన్నిటి మీద బతకగలం. ఎందుకంటే మనం వస్తువులు బయట అమ్మితే ఆ డాలర్లు వస్తాయి. వాళ్ళు అప్పు ఇచ్చారు మనకి, అప్పుని మళ్ళీ మనం డాలర్లోనే కట్టాలి. అందుకే దేశం ఏం చెప్తుందంటే ఎగుమతులు ఎంత చేస్తే అంత బెటరు. ఆ సుంకాలు ఈ మధ్యలో ఇష్యూస్ నడుస్తున్నాయి, తెలిసిన వాళ్ళు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎగుమతులు ఎంత చేస్తే అంత బెటరు. అందుకు నేనేందంటే ఈ మీటు మీద మొత్తం ఎగుమతులు పెట్టాము. తర్వాత మా రైతులు పండించిన దాన్ని మేమే ప్రాసెసింగ్ చేసి బయటికి పంపిస్తాము. దానిలో నిత్యావసర వస్తువులు ఉన్నాయి, మీట్ ఇండస్ట్రీ ఉంది, పౌల్ట్రీ ఇండస్ట్రీ ఉంది, అగ్రికల్చర్ ఉంది. నేర్చుకున్న వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నాము. తక్కువలో తక్కువ ఐదు లక్షల మంది నుండి ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించి వీళ్ళ వస్తువుల్ని మేము బయట దేశము లేదంటే మన స్టోర్సే పెడతాం. జ్యోతి ఫుడ్ దుబాయ్లో స్టోర్ పెడతాం, అమెరికాలో పెడతాం, ఫ్రాన్స్లో, ప్రతి కంట్రీలో మన స్టోర్ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళకి మన వస్తువు అమ్ముతాము. వాళ్ళ వాళ్ళ కండిషన్స్, టర్మ్స్ అండ్ కండిషన్ బట్టే మనం చేస్తాం. అట్లా దీని మీద స్టార్ట్ చేసి ఈ ప్రొడక్షన్ మొత్తం తీసుకెళ్ళి లాస్ట్కు నా విజన్, నా గోల్ ఏంటంటే ప్రతి గుడ్డులో, అంటే ఎన్ని జంతువులు ఉన్నాయంటే ప్రతి గుడ్డులో ఒక లైవ్ ఎంజైమ్ ఉంటుంది. మేబీ బాయిలర్ కోడి పిల్లని మీరు మిషన్లో పెట్టినా కోడి కింద వేసినా పిల్లలు రావు. అది ఏంటంటే దాంట్లో ప్రాణం లేదు, మేల్ ఫీమేల్ క్రాస్ అయింది కదా, ప్రాణం లేదు. మా దగ్గర వచ్చేటి అన్నీ కంజు గుడ్డుకు ఒక వాల్యూ ఉంటుంది, టర్కీ గుడ్డుకు, అంటే ఈ గుడ్లన్నీ తీసుకొని ఇవన్నీ కలిపేసి ఆ లైవ్ ఎంజైమ్ని రోగ నిరోధక శక్తి కోసం వాడాలని చెప్పేసి గుడ్డు పది రూపాయలు, నాటుకోడి గుడ్డు కాదు, అన్ని రకాల గుడ్లు. దాని ఫార్ములా మళ్ళీ చెప్తాము. ఎందుకంటే మేము ఫార్మా కంపెనీస్తో కూడా, అంటే రేపొద్దున మనం పెడితే పౌల్ట్రీ ఇండస్ట్రీ వస్తుంది, అగ్రికల్చర్ వస్తుంది, ఫార్మా ఇండస్ట్రీని కూడా ఇక్కడ తీసుకొస్తున్నా. సార్ మన దగ్గర ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్తో మెడిసిన్ తయారు చేస్తాము. అంటే ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కానీ, రెసిస్టెన్స్ పవర్ చేంజ్ చేయడానికి కానీ, లేదా బ్యాక్టీరియాని కిల్ చేయడానికి కానీ ఇన్ని రకాల గుడ్లని ఒక లిక్విడ్గా లిక్విడ్ ఫామ్లో చేసి చిన్న టెట్రా ప్యాక్లో ప్యాక్ చేసి పది రూపాయలు గుడ్డు అమ్మినా సరే ఎనిమిది వందల నలభై కోట్ల మంది జనాభాకి నా గుడ్డు అవసరము. దాంట్లో వన్ పర్సెంట్ వేసుకున్నా సరే నా బిజినెస్ రెవెన్యూ, అంటే నేను ఏదో భోజనం అమ్మితే డబ్బులు వస్తాయి, రొట్టెలు అమ్మితే డబ్బులు వస్తాయి, లేకుంటే ఇది చేస్తే డబ్బులు వస్తాయి కాదు. నేను జనాలకి ఇంత సేవ చేస్తే ప్రతి కంట్రీకి ఎక్స్పోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఆ గుడ్డు తింటే ఆ లిక్విడ్ టెట్రా ప్యాక్లో లిక్విడ్ తాగితే ఎయిడ్స్ నయమవుతుంది, క్యాన్సర్ నయమవుతుంది అంటే ఫస్ట్ ప్రయత్నం చేస్తున్నాం, దానికి కావాల్సిన రీసెర్చ్ కోసం గవర్నమెంట్ అడుగుతున్నాం. అందుకే మోడీ దగ్గర ఉన్న కొంతమంది డాక్టర్లు ఆల్రెడీ పరిచయం ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాం. గవర్నమెంట్ ఎందుకు ప్రతి ఒక్కరు ఏంది, గవర్నమెంట్ మీకు ఎందుకు పెడుతుంది, గవర్నమెంట్ మీకు సంబంధం ఏముంది, చంద్రబాబు నాయుడు నీకెందుకు పెడతాడు, రైట్. ఇంత పెద్ద ఐడియాని, ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలంటే నా ఒక్కడి వల్ల కాదు. మధ్యవర్తులను ఎవరు పెట్టుకున్నా సరే డబ్బు కోసం పనిచేసే వాళ్ళు, డబ్బు ఆశించి నన్ను మోసం చేసి డబ్బు తీసుకునే వాళ్ళే కానీ వాళ్ళ ప్యాషన్ కొద్దో లేకుంటే దేశానికి ఏదో ఉపయోగపడుతుందని చేసేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు. కాబట్టి నేను భారతదేశానికి, ఎందుకంటే యాజ్ ఏ ఎడ్యుకేటెడ్ చదువుకున్న వాడిలాగా ఏదో రోజు చిన్నప్పుడు చదువుకున్న దాన్ని బట్టి నా దేశానికి నేను సేవ చేయాలి అంతే. నేను బతుకున్నాగా ఒక గుర్తింపు అయితే రావాలి. డబ్బులు అంటారా వస్తానున్నాయి, డబ్బు తర్వాత నాకు గుర్తింపు రావాలి. పిఎం లెవెల్లో పిఎంతో కూర్చొని మాట్లాడాలి, సీఎంతో కూర్చొని మాట్లాడాలా. నాకు ఒక విజన్ ఉంది, ఆ విజన్ కోసం ఏం చేయాలన్నది నా ప్లాట్ఫామ్ని రూట్ని నేను సెట్ చేసుకున్నా. అది ఇప్పుడు వరకు సెట్ అయిపోయింది. ఈ మంత్లో మే మే ఫస్ట్ నుండి ముప్పై ఒకటి వరకు ట్రయల్ రిపోర్ట్ వేసి ప్రతి ఊర్లో ఇద్దరు ఎంప్లాయీస్ని తీసుకొని, ప్రతి ఊర్లో ఇరవై మంది వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళని తీసుకొని ఈ ట్రయల్ రిపోర్ట్ రన్ చేసినాక దీన్ని సీఎం లెవెల్ దాకా తీసుకెళ్ళి సీఎం దగ్గర నుండి ఏపీ మొత్తం డెవలప్ చేసినాక ఈ నుండి సెంట్రల్ గవర్నమెంట్కి తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ నుండి హ్యాండ్ ఓవర్ చేసినాక ప్రతి దేశం వాళ్ళు దీన్ని ఫాలో అయ్యేటట్టు ప్లాన్ చేస్తాం. ఇది నా ప్లానింగ్, నా బ్యాక్గ్రౌండ్, బయోగ్రఫీ, అసలు ప్రొద్దుటూరుకి ఎందుకు వచ్చాను, అసలు నేను ఫ్యూచర్లో నేనేం చేయాలనుకున్నాను. ఎందుకంటే ప్రతి దేశ ప్రతినిధితో కూర్చునే స్టేటస్ కానీ, అంటే మేబీ స్టేజ్ కానీ దేవుడు నాకు ఇచ్చాడు. ఎక్కడో చిన్నగా మారుమూల పల్లెలో, మా ఊరు వచ్చి ఆళ్లగడ్డ దగ్గర, ఆలమూరు దగ్గర మిట్టపల్లె అని చెప్పి చిన్న విలేజ్. నేనే ఊరికి చాలాసార్లు తక్కువ వెళ్ళేది. అట్లాంటి దగ్గర నుండి దేవుడు హైదరాబాద్ తీసుకెళ్ళి ఎంతో చేసి అక్కడ ఎంతో సబ్జెక్ట్ నేర్చుకుని అసలు దేనికి సంబంధం లేదని ఇక్కడికి వచ్చానంటే ఎంతోమంది జీవితాల్లో జ్యోతి అంటే వెలుగు. మేము ఎందుకు జ్యోతి ఫుడ్స్ పెట్టామంటే, జ్యోతి ఫుడ్స్ అనేది ఎందుకు పెట్టామంటే వైఫ్ పేరు, మా వైఫ్ పేరు జ్యోతి. ఎంతోమంది జీవితాల్లో మేమిద్దరం, నేనొక్కని కాదు, ఆమె సపోర్ట్ లేనిదే నేనేం చేయలేము. ఆమె కూడా ఈ రోజు వరకు కూడా జీవితం మీద ఎలాంటి ఆశ లేదు. మేము ఓన్లీ సమాజ సేవ చేయాలని ఇద్దరు డిసైడ్ అయ్యాము. ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపాలి. ఎంత దూరమైనా మేము ట్రావెల్ చేయడానికి రెడీ. మా అంటే లాస్ట్కి ఏం పోతుందండి, ప్రాణం తప్ప ఏం పోదు. మా దగ్గరికి ఏం గుంజుకోలేరు కూడా. మా అంటే నన్ను చంపుతారు అంతే. లాస్ట్కి నన్ను చంపేయడం అంటే నా ప్రాణం తప్ప మీరు నా దగ్గర తీసుకోవడానికి ఏమీ లేదు. ఉంటే అప్పులు ఉంటాయేమో, ఆస్తులు ఉండవు, అప్పులే ఉంటాయి. ఎందుకంటే చాలామంది నూట తొంభై రెండు మంది ఇన్వెస్టర్స్ పెట్టారు. ఇంకోటి లాస్ట్ ఆపర్చునిటీ ఏంటంటే ఇరవై తారీఖు ఇన్వెస్ట్మెంట్కి లాస్ట్ డేట్ అండి. మేబీ సండే వచ్చింది, చాలామంది బ్యాంక్ వెళ్ళి అమౌంట్ వేయాలంటున్నారు కాబట్టి ఇరవై ఒకటి లాస్ట్ డేటు. దాని తర్వాత దయచేసి జీవితంలో ఇన్వెస్ట్మెంట్ పెడతామన్న ఆప్షన్ అయితే ఉండదు. ఒకవేళ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తే పెట్టిన వాళ్ళందరికీ రిఫండ్ ఇచ్చేసి సమ్ వాళ్ళకి చెప్పాల్సింది చెప్పాము, మాట్లాడిన వాళ్ళు మాట్లాడినారు, వాళ్ళకి ఎంత ఇస్తాం ఏమి ఇస్తాం అనేది వాళ్ళకి చెప్పేస్తాం. పెట్టి అంటే ఈ మోడల్ సక్సెస్ అయితే ప్రతి ఊర్లో ఆల్రెడీ ఇన్వెస్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అదే మోడల్ని అక్కడ పెట్టిచ్చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాం వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ కోసం. వాళ్ళకి ఇంకా హెవీ రిటర్న్స్ రావాలా, లైఫ్ లాంగ్ రావాలని చెప్పి వద్దన్న వాళ్ళకి అమౌంట్ ఇచ్చేస్తున్నాం. కాబట్టి రేపు ఏ ఈ మ్యాక్సిమం ఏప్రిల్ ఇరవై ఒకటి ఈవినింగ్ లాస్ట్ డేట్. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ ఉండదు, ఎందుకంటే ముప్పైకి నేను ఎవరో ప్రూవ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. ఎందుకంటే అసలు మనం ఎవరు ఏంటి మొత్తం మళ్ళీ ప్రతి ఒక్కరికి ఫోన్లో స్టోరీ చెప్పలేక, మనం ఏం చేస్తున్నామో చెప్పలేక ఈ వీడియో రికార్డ్ చేసి ప్రతి ఒక్కరికి పంపిస్తున్నాను, యూట్యూబ్లో పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు చూడొచ్చు, నచ్చని వాళ్ళు డిలీట్ చేయొచ్చు. ఎవరు కామెంట్ చేసినా మనం ఏం పట్టించుకోము. నాకు విజన్ ఉంది, నా పిల్లలు అంటే ప్రపంచం మొత్తం నా పిల్లలు. రేపు అమరావతి నిజంగా అంటే అమరావతి డెవలప్మెంట్ కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి, ఎందుకంటే రేపు రేపు డెవలప్ అయితే అమరావతి డెవలప్ అయితే చంద్రబాబు నాయుడు గారికో లేదా జగన్ గారికో లేదా ఇంకోరికో అది డెవలప్మెంట్ అయినట్టు కాదు. అంటే వాళ్ళకేం కాదు, మన నెక్స్ట్ తరం వాళ్ళకి అది యూజ్ అవుతుంది. మేబీ వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు తెలియదు, కానీ నేను మాత్రం ఓన్లీ రాయలసీమలో అంటే ఈ చుట్టుపక్కల మేమున్న ప్రదేశంలో ఇప్పుడు కూడా అలాంటి స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఇక్కడున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాము. మేలో సక్సెస్ చేసి జూన్ జూలై కాదు, సెప్టెంబర్ మూడు, సెప్టెంబర్ పద్నాలుగు, సెప్టెంబర్ ముప్పై ఈ మూడు ఈ మూడు డేస్లో కర్నూలు, వైజాగ్, తిరుపతి, విజయవాడ ఈ నాలుగు లొకేషన్లో ఆల్టర్నేట్గా సేమ్ మోడల్ని లాంచ్ చేస్తాం. దానిలో ఉన్న ఇన్వెస్ట్మెంట్ సరిపోతుందా, కొత్త వాళ్ళు వస్తారా ఇంకేం అనుకోలేదు. బట్ డేట్లు ఒకటే అనుకున్నా, నేను అనుకుని చేసుకుంటూ వెళ్ళిపోతా. ఇది మోడల్ అండి. కొద్దిగా ఇన్వెస్టర్లు కానీ లేకుంటే ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఓపిక పట్టండి. ఎందుకంటే పెట్టంగానే మీరు ఈ విత్తనం నాటగానే మొక్క మొలవదు, మొక్క మొలవగానే కాయలు కాయవు, కాయలు కాయగానే మీరు తినలేరు. ప్రతిదానికి సర్టన్ టైము సర్టన్ పీరియడ్ ఉంటుంది. పేషెన్సీ, ఓపిక ఉండాలా. నా జీవితంలో నేను ఎన్నో దెబ్బలు తిని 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 ఎంతో క్రూరునిగా మూర్ఖుని ఉండేవాడిని. అట్లాంటిది ఈరోజు ఎంత ఎంత పీస్ఫుల్గా తయారయ్యారంటే మీకు మాట్లాడితే మీ విజన్ తప్ప ఇంకా ప్రపంచంలో ఏది కనపడకూడదు. ఈవెన్ వైఫ్ వచ్చి మాట్లాడుతున్నా కూడా నేను ఈవెన్ థింకింగ్ ఎట్లా ఉంటుందంటే ఎవరిని కలవాలా, ఎవరిని ఏం చేయాలా, ఏం చేయాలా, ఇదే ఆలోచన ఉంటుంది. ఎంత పెద్దోడైనా సరే అందరూ మనుషులే కదా. మా అంటే ఏం చే చెప్పా కదా, ఏం చేయలేరు వీళ్ళెవరు. మనం అనుకుంది మనస్ఫూర్తిగా చేసుకుంటూ వెళ్తాము. ఏ మే ఏప్రిల్ ముప్పై తారీఖు ఈవెంట్ ఉందండి, రావాల్సిన వాళ్ళందరూ రండి. ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే డీటెయిల్స్ పెట్టాను. పదివేలు ఇన్వెస్ట్ చేస్తే రెండు వేల మూడు వందలు. ఇది యాక్చువల్లీ మేము పికెల్స్ అమ్ముతున్నప్పుడు డీలర్షిప్ కమిషన్ అండి. ఎందుకు రెండు వేల మూడు వందలు ఇస్తున్నారు మీరు ఇట్లా అట్లా అని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ట్వంటీ త్రీ పర్సెంట్ ఏ బేసిస్ మీద ఇస్తున్నారంటే, మేము పదివేల సరుకు పంపించినప్పుడు దాంట్లో రెండు వేల మూడు వందలు మధ్యవర్తికి మిగులుతుండే, దాని ఎంప్లాయీ వచ్చేసి ఇరవై రూపాయలు అమ్ముతుండే, వాడి శాలరీ వాడికి మిగులుతుండే. ఆ రెండు వేల మూడు వందల కమిషన్ని ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో, యాక్చువల్లీ మేము ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసింది పచ్చళ్ళ దగ్గర నుండే, దాన్ని మెల్లమెల్లగా బిజినెస్ ఎక్స్పాన్షన్ అయ్యే కొద్దీ ఇక్కడ దాకా వచ్చింది, కానీ అది కోట్లలోకి వెళ్ళిపోయింది. దా ఏంటంటే మా హ్యాపీనెస్ అందరు కలిసి నూట తొంభై రెండు మంది ఇన్వెస్టర్లు కలిపి ఇప్పటి వరకు ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేశారు. ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేశారు. వీళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు, కొంతమంది పరిచయం ఉన్నారు కానీ ఒక్కరు కూడా నాకు తెలియదు. దీంట్లో ఇక్కడికి వచ్చిన వాళ్ళే తెలుసు తప్ప అందరు ఫోన్లో మాట్లాడతారు, అందరూ నేనంటే చాలా రెస్పెక్టు, పీస్ఫుల్గా అంటే పొలైట్గా మాట్లాడతారు. కొంతమంది మాట్లాడిన వాళ్ళని క్లోజ్ చేసేసాము ఆల్రెడీ. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ నెల వచ్చే నెల అని కాదండి, తర్వాత మీ జీవితం బాగుంటుంది. ఓపిక పట్టిన ప్రతి ఇన్వెస్టర్కి లైఫ్ మీరు బతికినంత కాలం మీరు నాకు హెల్ప్ చేశారు. ఖచ్చితంగా నా దగ్గర ఏమీ లేనప్పుడు, నేను ఎవరో తెలియనప్పుడు నన్ను నమ్మి ఏ ఒక్క మాట కూడా మాట్లాడకుండా నాకు మనీ ట్రాన్స్ఫర్ చేసి హెల్ప్ చేశారు. కాబట్టి చనిపోయేవాడిని బతికించినప్పుడు మీరు మాకు దేవుళ్ళు. మీరు బతికున్నంత వరకు మేము హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అందుకే నాలుగు నెలల, ఆరు నెలల, మూడు సంవత్సరాల పోనీ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి నాలుగు నెలలకు కూడా మిమ్మల్ని క్లోజ్ చేసినా సరే ఏదో రకంగా మీకు మేము మీరు మీకు వచ్చే రిటర్న్స్ రావడానికి మేము ప్రయత్నం చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను. ప్రపంచం చాలా చిన్నది, దాంట్లో మనందరం కలిసే ఉంటాం, బాధ ఏం లేదు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ట్వంటీ ఫస్ట్ లాస్ట్ డేటు. మీకైనా ఇంకా డౌట్స్ ఉంటే నా number six three zero three four seven three eight nine three ఈ నెంబర్ కాల్ చేయండి. ఈ వీక్లో ఆల్రెడీ పెద్దవాళ్ళని కలవాలని ఉన్నాము, లేదంటే వాళ్ళకి ఇన్విటేషన్ పంపించాలని ఉన్నాము. నెక్స్ట్ టెన్ డేస్ ఫుల్ బిజీలో ఉంటాము. నిజంగా నీడ్ ఉందంటేనే కాల్ చేయండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం కూర్చొని మాట్లాడి ఇన్వెస్టర్లు కానీ లేదా ఎంప్లాయీస్ కానీ లేదా ఇప్పుడు ఉన్న టైంపాస్ చేసేవాళ్ళు కానీ మనందరం కూర్చొని వీడియో కాల్ మాట్లాడేది, నార్మల్ కాల్ మాట్లాడే టైం ఉంది. పెద్దవాళ్ళు ఒకసారి ఇన్వాల్వ్ అయిపోయి మనకున్న ఫైనాన్షియల్ హెడేక్లన్నీ క్లియర్ చేసుకొని ఆ కంపెనీని ఒక స్టేజ్కి తీసుకొచ్చి కొన్ని వందల మంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చి దాన్ని ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చి అందరు అంటే లీడర్లు అందరిని రెడీ చేసి గవర్నమెంట్కి ప్రాజెక్ట్ అప్ప చెప్పినాక నేను రోజు ఖాళీ. మీరు రోజు ఎంతసేపు అయినా మాట్లాడచ్చు. మనం ఏది మాట్లాడుకున్నా సార్ తిన్నారా, తాగారా, పడుకున్నారా, వెళ్ళారా, ఏమైంది, అన్నిటికీ ఫ్రీగా ఉంటా. ప్రస్తుతానికి నా మీద చాలా పెద్ద భారంతో కూడిన ప్రాజెక్టు పట్టుకున్నాము. నేను బ్రతుకున్నంత వరకు దీనికోసం పోరాడతాను. లాస్ట్ వీడియోలో కూడా అదే చెప్పాను నేను. కాబట్టి ఈ వీడియో ఆల్రెడీ మనం ఆ ఇన్విటేషన్ కానీ వీడియో కానీ పైన పెద్దవాళ్ళకి పంపిస్తున్నాము. వాళ్ళు చూస్తే చూడండి, లేకుంటూ లేదు. ఎందుకంటే వాళ్ళు ఈరోజు ఉంటారు, రేపు పోతారు. కానీ పెద్దలు అనేవాడు ఇక్కడే ఉంటాడు. ఈ కంపెనీ వాడిదే, వాడే నడిపించుకుంటూ ఉంటాడు. నన్ను నడిపించడానికి నూట తొంభై మంది ఇన్వెస్టర్లు ఉన్నారు, ఇంకా జనాలు వస్తానే ఉన్నారు. అందుకే ఏంటంటే దీనికి డెడ్ లైన్ పెట్టుకున్నాం. ఆ డెడ్ లైన్ క్లోజ్ అయిపోయినాక ఒకళ్ళు దిగితే గవర్నమెంట్ దగ్గర నుండి ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ నుండి దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల ఫండింగ్ ఉందండి. రేపు పొద్దున మేము వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేది కూడా ఏంటంటే బ్యాంకర్స్తో మేము మాట్లాడి షూరిటీ సైన్ నేను చేసి నేను హామీ ఉంటానమ్మా, మీరు అందరు పెంచుకోండి అని చెప్పేసి గవర్నమెంట్కే చెప్తున్నాం. సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉన్నాయి. బట్ వీళ్ళకి ఏంటంటే ఎవరు ఇస్తారు, ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు తీసుకుంటారు తెలియకనే వీళ్ళు చాలామంది ఖాళీగా ఉన్నారు. చదువుకున్న ప్రతి ఒక్కడికి న్యాయం చేయాలన్న ఉద్దేశం అంటే ఒక సంవత్సరానికి పది లక్షల మంది స్టూడెంట్స్ రెడీ అవుతున్నారు. పది లక్షల మందికి మేము ఇవ్వలేకపోయినా అందులో ఒక వన్ పర్సెంట్ ఒక పదివేల మందికి అయితే మేము జాబ్స్ ఇవ్వ ఇవ్వడానికి ట్రై చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ నేనున్నంత వరకు విజన్ నాది, అంబిషన్ నాది, గోల్ నాది. కాబట్టి నేనున్నంత వరకు నేను పోరాడతాను. మన తదనంతరం మన నా కొడుకు చేస్తాడా చేయడా అది వాడిష్టం. కానీ కాబట్టి ఎవరైనా సరే సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు మన ప్లానింగ్ ఇది. రేపు ఇంకా అంటే ఇరవయో తారీఖు నుండి ముప్పై తారీఖు వరకు బిజీగా ఉన్నాము ప్రతి కాబట్టి ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్ ఇవ్వకపోవచ్చు. మీకు స్టేటస్లో అంటే వాట్సాప్ స్టేటస్లో పెడతాము, ఇండివిజువల్గా మన గ్రూప్లలో పెడతాను. వీలైతే మ్యాక్సిమం అందరికి ఫార్వర్డ్ చేయడానికి ట్రై చేస్తాను. దయచేసి రాగలిగిన వాళ్ళందరూ రండి, విత్ ఫ్యామిలీతో కానీ మీరు కానీ ఇండివిజువల్ కానీ. ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు కూడా రండి, ఒకసారి చూడండి. లేదా మోడల్ ఇంప్లిమెంట్ చేయాలనుకున్న వాళ్ళైనా రండి. ఈ మోడల్ ఎట్లా వర్కౌట్ అవుతుంది, మనం ఎట్లా మన ఊర్లో చేయగలమన్న దాని గురించి ఆలోచించండి. లేదు బిజినెస్ పరంగా చేయాలనుకున్న వాళ్ళు రండి, లేదు ఇన్వెస్ట్మెంట్ కోసం రావాలనుకున్న వాళ్ళు రండి. ముప్పై తారీఖు ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. దయచేసి మీరందరూ నా గురించి ప్రార్థించండి. మనం సక్సెస్ అవ్వాలా. ఈ జ్యోతి ఫుడ్స్ వ్యక్తి వలన, ఒక వ్యక్తి వలన వ్యవస్థ ఆగొద్దు. నేనున్నా లేకున్నా దీన్ని నడిపించాలా, మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ కావాలా, దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ రైట్, thank you అండి.